అమెరికాలో radio host Charlamagne the God అనే వ్యక్తి చాలా ఫేమస్. అతన్ని ట్రంప్ కోడలు లారా ట్రంప్ అయితే ఒక షోలో హోస్ట్గా చేసింది. ఆ హోస్ట్గా చేసినటువంటి షోకి ఇతనైతే ముఖ్య అతిథిగా వచ్చాడు. అందులో కొన్ని ప్రశ్నలు జరుగుతూ ఉండగా మీరు ట్రంప్ యొక్క పాలనకి ఎన్ని మార్కులు వేస్తారు అని అతన్నైతే లారా ట్రంప్ అయితే అడిగింది, ట్రంప్ కోడలు. నేనైతే అసలు ట్రంప్కి మార్కులే వేయను, మంచి మార్కులు దేవుడెరుగు, అసలు మార్కులే వేయను, ఆ పరిపాలన ఏంటి పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు, దీనివల్ల నాలాంటి వాళ్ళు చాలా ఇబ్బందికి గురవుతున్నారు, ముఖ్యంగా మన ఆర్థిక వ్యవస్థ కూడా కుదేలవుతుంది, ఇది నాకైతే నచ్చడం లేదు, అలాగే బయట దేశం నుండి ఈ దేశంలో స్వతంత్రం కోసం వచ్చినటువంటి వారు కూడా విపరీతంగా ఇబ్బందికి గురవుతున్నారంటూ ఆయన అయితే సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఈ యొక్క షో చూసినటువంటి ట్రంప్ అతనిపై విరుచుకుపడ్డాడు. ఓ అతను ఒక పిచ్చి పెట్టిన వాడిలాగా ఉన్నాడు. ఒకప్పుడు అంటే బైడెన్ హయాంలో ఈ దేశం చెత్తగా ఉండేది, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ దిగజారిపోయింది, అలాంటిది ఒక సంవత్సరంలోనే ఈ దేశ ఆర్థిక వ్యవస్థని చాలా గొప్పగా తీర్చిదిద్దాను, ఐదు దేశాల యుద్ధాలు ఆపాను, భారత్ పాకిస్తాన్ మధ్య అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాల మధ్య యుద్ధం ఆపాను, అలాగే కాంగో రువాండా మధ్య యుద్ధం ఆపాను, అలాగే ఇరాన్ యొక్క మొత్తం పూర్తిగా అక్కడ ఉన్నటువంటి న్యూక్లియర్ని తుడుచుకు పెట్టుకుపోయేలా చేశాను, ఇలాంటి యుద్ధాలు ఆపినటువంటి నా మీద ఇన్ని విమర్శలు చేస్తాడా, ఏం తెలియదు, అతను పిచ్చి పెట్టినట్లు మాట్లాడుతున్నాడు, పిచ్చోడు అంటూ మాట్లాడాడు ట్రంప్ సోషల్ మీడియా ట్రూత్ వేదికగా. ఇతను మాట్లాడిన మాత్రం మంచిదే. ఇదే విధానం ఇప్పుడు చాలా మంది ట్రంప్ని విమర్శిస్తున్నారు. ఒక పిచ్చి పెట్టినట్లు మాట్లాడుతున్నాడు, ఉదయం మాట్లాడినవి సాయంత్రం వరకు గుర్తుండదు, సాయంత్రం మాట్లాడినవి మళ్ళీ ఉదయంకి మార్చేస్తుంటాడు, ఇలాంటి వ్యక్తి గురించి మనం ఆలోచించాలా అంటూ చాలా మంది అంటున్నారు. అలాగే ఈ టారిఫ్ల పేరుతో అనేక దేశాల్లో ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ట్రంప్ వల్ల అమెరికాకి రేపు ఎటువంటి ముప్పు వస్తుందో కూడా తెలియదంటూ చాలా మంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అమెరికాలో. ఇతను ఒక మాటకు విలువ ఇవ్వడు, మాట మీద కట్టుబడి ఉండడు, అలాగే ఆర్థిక వ్యవస్థని ఏదేదో చేశానని చెప్తున్నాడు, కానీ దీనివల్ల ఆర్థికంగా సంక్షోభంలోకి అమెరికా వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నాయని చాలా మంది నిపుణులు కూడా ఆవేదన చెందుతున్న సమయంలో ఇప్పుడు ఇతను చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ట్రంప్ యొక్క విధానాన్నే కాదు, అతని మానసిక స్థితిని కూడా కిందకి దిగజార్చే పరిస్థితులు తీసుకొస్తుంది.